వారికి ప్రైజ్ మనీ మరియు ఫోటోను ప్రదానోత్సవం చేయవలసిందిగా సింగోటం గ్రామ సీనియర్ నాయకులు బత్తుల రాజగోపాల్ గారు.
కన్సూమ్ సాధించిన కె రమేష్ గారు గారు రావాలా? చప్పట్లు, బిగ్ క్లాప్స్. అందరూ అంటే చప్పట్లు, బిగ్ క్లాప్స్ అయ్యా. కన్సోలేషన్ బహుమతి పర్వతరెడ్డి శ్రీవంత్ రెడ్డి గారు, దవాస్పల్లి గ్రామం, పానగల్ మండలం, వనపర్తి జిల్లా వారిని ఆ యొక్క 10,000 రూపాయల కన్సోలేషన్ బహుమతి స్వీకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నామండి.
అన్నా.
రైట్, thank you అన్న. Right, okay, okay. ఒకసారి అందరూ గట్టిగా గట్టిగా చప్పట్లు, బిగ్ క్లాప్స్. రైట్ అన్న, thank you. Parvathareddy Srivanth Reddy గారు ఆ యొక్క కన్సోలేషన్ బహుమతి 10,000 రూపాయలు స్వీకరించవలసిందిగా వారిని ఆహ్వానిస్తున్నామండి.
ఈ యొక్క ప్రైజ్ అమౌంట్ డిస్ట్రిబ్యూట్ చేయవలసిందిగా సింగోటం గ్రామ సీనియర్ నాయకులు వల్లూరు గురుమయ్య గారు, కొల్ల బాలపీర్ గారు వేదికపైకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాను. వారితో పాటు సర్పంచ్ గారు శాలువాతో సన్మానించి నరసింహస్వామి పటాన్ని వారికి బహుమానం చేస్తారు.
కన్సోలేషన్ బహుమతి హమీద్ బాషా మేడం, హమీద్ బాషా అన్న గిటార్ చూసుకున్నారు. బహుకరిస్తున్నారు. సార్, అందరూ గట్టిగా గట్టిగా చప్పట్లు, బిగ్ క్లాప్స్ అయ్యా. గట్టిగా గట్టిగా చప్పట్లు, చప్పట్లు. Right, thank you. ఎం గోపాలకృష్ణ గారికి ఆ యొక్క 10,000 రూపాయల కన్సోలేషన్ బహుమతి స్వీకరించవలసిందిగా వారిని ఆహ్వానిస్తున్నాం. అన్న గిటార్ లేడు, లేడు, లేడు. హమీద్ బాషా లేడు, లేడు. రైట్ అన్న, thank you.
Anvesh. Forward.
ఆహ్వానిస్తున్నామండి.
సిపిఐ సీనియర్ నాయకులు ముల్ల కృష్ణయ్య గారిని, రాజగోపాల్ గారిని, కిరణ్ రెడ్డి గారిని అందరినీ కోరుతా ఉన్నాను.
ఓకేనా?
నెక్స్ట్ నాలుగవ సాధించిన వారు కొండ గోపాల్ గారు, తాడిపత్రి అనంతపురం జిల్లా వారు. ఆ యొక్క నాలుగవ 20,000 రూపాయలు స్వీకరించవలసిందిగా మరి వేదికపైకి ఆహ్వానిస్తున్నామండి.
వారికి ఈ యొక్క ప్రైజ్ మనీని అందజేయవలసిందిగా వార్డు సభ్యులైనటువంటి కేశవులు, శ్రీకాంత్, దేవరపోగు రాజు గారిని, ముల్ల కృష్ణయ్య గారిని వేదికపైకి ఆహ్వానిస్తా ఉన్నాం.
రైట్. మూడవసారి ఎస్ఎండి బ్రదర్స్, సిరివెల్ల గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా కంబైన్స్ సయ్యద్ కలాం బాషా పెసరు గారు ఆ యొక్క మూడవ 20,000 రూపాయలు స్వీకరించవలసిన వారిని ఆహ్వానిస్తున్నామండి.
అయినటువంటి ఈటూరు చిన్నమ్మ గారిని, ఏడవ వార్డు మెంబర్ అయినటువంటి సుబ్బమ్మ గారిని, అలాగే నాలుగో వార్డు మెంబర్ అయినటువంటి బత్తుల స్వర్ణలక్ష్మి గారిని, ఎనిమిదో వార్డు మెంబర్ అయినటువంటి నీరటి లక్ష్మి గారిని వేదికపైకి ఆహ్వానిస్తా ఉన్నాం. వారికి మూడో బహుమతి విన్నర్ వారికి సన్మానించాల్సిందిగా సింగోటం గ్రామ సర్పంచ్ రాజన్న గౌడ్ గారిని కోరుతా ఉన్నాం. చప్పట్లు అందరూ.
ఒకసారి అందరూ గట్టిగా గట్టిగా చప్పట్లు, బీ క్లాప్. అండ్ బహుమతి బహుకరించాలా అన్న? లక్ష్మీనరసింహస్వామి పటం కూడా బహుకరించాలండి. ఒకసారి అందరూ గట్టిగా గట్టిగా చప్పట్లు, బీ క్లాప్ అయ్యా.
ఇక్కడ చూడమ్మా.
కొంత వెనక్కి వాళ్ళ అందరూ. కె రామసుబ్బారెడ్డి గారు, కె రామసుబ్బారెడ్డి హుసేన్పురం సోమన్ రెడ్డి గారు.
ఈ యొక్క ఎనిమిదవ పోటీల్లో సెకండ్ ప్రైజ్ 40,000 ప్రదానోత్సవం చేయవలసిందిగా సింగోటం గ్రామ ఉప సర్పంచ్ అయినటువంటి తమటం సాయికృష్ణ గౌడ్ గారిని, అలాగే సింగిల్ విండో చైర్మన్ అయినటువంటి చింతకుంట శ్రీనివాసులు గారిని వేదికపైకి ఆహ్వానిస్తున్నాం.
ఒకసారి అందరూ గట్టిగా గట్టిగా చప్పట్లు, బీ క్లాప్ అయ్యా, గట్టిగా గట్టిగా చప్పట్లు. Right, thank you. మొదటి బహుమతి సాధించిన వారు కె రామాంజనేయులు గారు, గార్లదిన్నె, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారు. ఆ యొక్క మొదటి బహుమతి 50,000 రూపాయలు స్వీకరించవలసిన వారిని వేదికపైకి ఆహ్వానిస్తున్నామండి.
నువ్వు తీయకనే ఇట్లా ఉంది కాదు.
ఈ యొక్క బహుమతుల ప్రదానోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చేసిన జటప్రోల సంస్థాన రాజావారు గౌరవ శ్రీ సురభి వెంకట ఆదిత్య లక్ష్మణరావు గారిని వేదికపైకి సాదరంగా ఆహ్వానిస్తా ఉన్నాం. అలాగే గ్రామ పంచాయతీ పాలక వర్గం కూడా ఒకసారి అందరూ తొమ్మిది మంది, 10 మంది వార్డు సభ్యులు కూడా వేదికపైకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం.
మామా, చేతి మామా.
అన్నా, అందరు ఏడ వస్తారన్నా? అరే, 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 మీరు. ఛే.
రైట్. గౌరవ పెద్దలు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయ చైర్మన్ గారి చేతులుగా మరియు గౌరవ సర్పంచ్ గారు, ఉప సర్పంచ్ గారు, గౌరవ పిఎసిఎస్ అధ్యక్షులు, వార్డు మెంబర్లు, సింగిల్ చైర్మన్లు, 10 మంది వార్డు సభ్యులు బహుకరిస్తారు. ఒకసారి అందరూ గట్టిగా చప్పట్లు, big claps. Right, thank you అన్న, thank you very much.
ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి సురభి ఆదిత్య వెంకట లక్ష్మీరావు గారిని సన్మానించవలసిందిగా సర్పంచ్ గారిని కోరుతా ఉన్నాం. అలాగే వారికి చిత్రపటాన్ని బహుకరించవలసిందిగా కోరుతా ఉన్నాం. చిత్రపటాన్ని రాజా గారికి బహుకరించవలసిందిగా సర్పంచ్ గారిని కోరుతా ఉన్నాం. ఈ యొక్క కార్యక్రమం విజయవంతం కావడానికి సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున, పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం.
లేకండి చాయ్. ఫస్ట్ ఫోటో తీ, ఫస్ట్.
అన్న, కొద్దిగా వెనక్కి ఉండు ఇట్లా. క్రాస్ ఉండు, క్రాస్ ఉండు.
రాజానా.
ఒక్క నిమిషం.
అన్నా, అన్నా, శ్రీకాంత్ అన్న.